జరుగుతుంది.
మీ భార్య గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
నేను రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా పిల్లల చదువులు కానీ, లేకపోతే కుటుంబం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా తనే చూసుకుంటుంది. నేను చాలా తక్కువ పట్టించుకునేవాడిని. కొన్ని నెలలు నెలలు నేను ఇంటికి రాను. చిన్నప్పుడు పిల్లలు కూడా వాళ్ళు ఏం చదువుతున్నారో కూడా నాకు ఒకసారి తెలిసేది కాదు. అంటే నన్ను అంత ఇబ్బంది పెట్టితే నేను పట్టుదలగా పనిచేశాను రాజకీయాల్లో.
ఓకే.
ఎక్కడ ఓడిపోయామో అక్కడ గెలవాలని. సో అందుకే నేను ఈరోజు కుటుంబం ఈ ఉన్నతమైన స్థాయిలో ఉండటానికి ప్రధాన కారణం నా భార్య. సో అందుకని నా సహకారం పూర్తిగా నాకు ఎప్పుడు ఉంటుంది. బట్ ఎప్పుడు కూడా రాజకీయాలు జోక్యం చేసుకోవాలి. ఏ పని
అసలు పాలిటిక్స్లో అసలు ఇన్వాల్వ్ అయ్యేవారు కాదు.
అస్సలు ఒక్క పని కూడా. నేను ఒకరు నవ్వుతానేవాడిని. చాలామంది భార్యలు రాజకీయాలు ఇన్వాల్వ్ అవుతారు కదా, నువ్వు ఎందుకు కావు, నువ్వు కూడా అవ్వచ్చు కదా అంటే, మీకు మీ రాజకీయాలకు నమస్కారం, నన్ను ఇలా బతకనియండి, ప్రశాంతంగా ఉన్నాను నేను అంటుంది. ఎన్నికలప్పుడు మాత్రం ఒక 20 రోజులు నెల రోజుల్లో క్యాంపెయిన్కి వస్తారు, పిల్లలందరూ కలిసి చేస్తారు. దాని తర్వాత అసలు పట్టించుకోరు రాజకీయాలు. ఎప్పుడన్నా ముఖ్యమైన నాయకుల ఇళ్ళలో ఫంక్షన్స్ ఉంటే అప్పుడప్పుడు నియోజకవర్గం వెళ్ళి ఆ ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి వస్తారు తప్పితే ఎప్పుడు రాజకీయాలు జోక్యం చేసుకోలేదు. gurazala 7 నెలల క్రితం లేకపోతే 1 ఇయర్ బ్యాక్ chandrababu నాయుడు గారు మీటింగ్ వచ్చారు.
ఫ్యామిలీ చూసుకుంటూ ఉంటారు ఇక ఆవిడ అంతే.
బాగా లేట్ అయిపోయింది, 11:30 12 అయింది మీటింగ్ అయ్యేసరికి. మీటింగ్ అయిన తర్వాత gurazala నుంచి ట్రావెల్ చేస్తూ ఉంటే సార్ కారులో నేను ఉన్నాను.
ఓకే.
మాట్లాడుతూ ఫ్యామిలీ పిల్లలు ఏంటని అడిగారు.
సార్ అడిగారు.
అడిగితే నేను చెప్పా, ఇట్లా నేను గుంటూరులో ఫ్యామిలీ ఉంటారు, కాన్ఫరెన్స్లో ఎక్కువ ఉంటాను, తనే పిల్లలంతా చూసుకునేది, కుటుంబ నేపథ్యం అంటే ఒకసారి ఇవ్వు నేను మాట్లాడతానన్నారు.
ఓకే.
రాత్రి 12:30 అప్పుడు
ఆ టైంలో మాట్లాడారు.
ఫోన్ కల్పిస్తే మాట్లాడారు. మా శ్రీనివాసం మీ గురించి బాగా చెప్తున్నారు, మీరే మొత్తం చూసుకుంటారంట, మీరు అలా ఉండబట్టే శ్రీనివాస్ ఇంత రాజకీయాల్లో టైం స్పెండ్ చేయగలుగుతున్నాడు, మంచి నాయకుడిగా ఎదిగాడు అని ఆమెని బ్లెస్సింగ్స్
గ్రేట్. అంతే కదా సార్, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే కదా.
ఇచ్చాడు. నైట్ రాత్రి 12:30 అలాంటి ఉన్నతమైన వ్యక్తి అంటే మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మాట్లాడారంటే అది నేను చెప్పేది. ఇందాక మీరు అన్నారు కదా chandrababu నాయుడు గారికి అంటే మీకు ఎందుకని, ఇదే రీజన్.
ఎస్.